హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Susi vlogs. ఈరోజు వీడియోలో మీకు జల్లల పులుసు చూపించబోతున్నానండి. ఆల్మోస్ట్ ఇవి అందరికీ తెలిసే ఉంటాయి. వచ్చు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేయండి, రాలేని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. వీటిని జల్ల చేపలు అంటారండి. ఇవి శుభ్రంగా మనం క్లీన్ చేసుకుని ఇలా తెల్లగా వచ్చే వరకు తోమి ఉప్పు పసుపు వేసి కడిగి కారంతో మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోకి నేను ఒక నాలుగు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాను. దీన్ని ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలండి. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఒక టమాటో పేస్ట్ని కూడా వేసుకున్నాను. ఇది కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు జల్లలు నేను కారంతో మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇందులో వేసుకుంటున్నాను. ఎక్కువ మనం గరిటె పెట్టి కలపకూడదండి, జస్ట్ అలాగ అడ్జస్ట్ చేసుకుని ఒక టూ మినిట్స్ మనం వేడికి అలా ఉంచామంటే వాటి కారం పీల్చుకుంటుంది. ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులో వేసుకుంటున్నాను. డైరెక్ట్గా చింతపండు వేయాలండి, వాటర్ వేయకూడదు. ఇందులో రుచికి సరిపడగా ఉప్పు, కొంచెం పసుపు వేసి వాటిని చక్కగా ఉడకనివ్వాలండి. మూత పెట్టేసి అలాగ ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాం. ఇప్పుడు చూద్దామండి. చూసారా, చక్కగా మరుగుతుంది. ఇప్పుడు ఇందులోనే మసాలా ముద్దను వేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలను కలిపి నేను పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఆ పేస్ట్ని ఇందులో వేసాను. కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ వేసాను. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ వీటిని అలా ఉడకనివ్వాలండి. జల్ల చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. బట్ ఒళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కాస్త అవాయిడ్ చేయడమే మంచిది. ఇప్పుడు నేను ఇందులో కరివేపాకు వేసుకున్నానండి. మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ కుక్ అవనిద్దాం. చూసారా, రెడీ అయిపోయిందండి. చేపల పులుసు అయినా కొత్తిమీర లేకుండా ఫినిష్ అవ్వదు కదా. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదండి, మీరు మాత్రం కొత్తిమీరను అసలు మిస్ చేయకండి. చక్కగా పులుసు రెడీ అయిపోయిందండి. మనం వేడివేడిగా అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు పెట్టినా కూడా చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో చింతకాయ వేసుకుని వండుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ బాడీ పెయిన్స్ ఇంకా ఎక్కువ అవుతాయి. మేము ఫిట్గానే హెల్తీగానే ఉన్నాం అనుకున్నప్పుడు అలా ట్రై చేయండి. చూస్తారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.